నిన్న వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యలమంచిలి శ్రీనివాసరావు వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండల అధ్యక్షులపైన మాట్లాడిన మాటలు పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయి. నోరు అదుపులో పెట్టుకుని యలమంచిలి శ్రీనివాసరావు వ్యక్తిగత విమర్శలు మాని కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోసం పనిచేస్తే బాగుంటుందన్న నాయకులు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, రుణమాఫీ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆయనకి ధీటుగా ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి గారు ఆయన మించి ఇటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉచిత బస్సు కానీ, గృహజ్యోతి కానీ, రుణమాఫీ కానీ చేస్తున్నారు అని ప్రత్యేకంగా ప్రశంసిస్తూ ఒకవైపు, ఇంకోవైపు ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడానికి ఆయన సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు కావాలని విపక్షాలకు చెందిన ఒక పది మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే అందులో భాగంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని బాన్సువాడ శాసనసభ్యుడిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుని ఇక్కడ పార్టీని ఆ విధంగా సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇటువంటి ప్రయత్నాల్ని ఒకవైపు ప్రశంసిస్తూ రేవంత్ రెడ్డి గారిని ఏ రకంగా చేర్పించుకున్నారు అని ప్రశ్నించే అంత పరిస్థితి మీకు ఉందా అని ప్రశ్నిస్తున్నాం. రెండోది, వీటన్నిటికన్నా అంటే అన్నిటికన్నా ముఖ్యంగా ఏనుగు రవీందర్ రెడ్డి గారికి బీఫార్మ్ ఇచ్చిన సందర్భంలో కాసుల బాలరాజు గారికి కార్పొరేషన్ చైర్మన్ పదవి కానీ ఎమ్మెల్సీ పదవి కానీ ఇచ్చే హామీ ఆ రోజున రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఆయనకి ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా ఆయనకి పదవి ఇస్తే అది తట్టుకోలేని మీరు కొంతమంది హైదరాబాద్ వెళ్ళి ల్యాబింగ్ చేసి రేవంత్ రెడ్డి గారి మనసు మార్చలేక భంగపడ్డది వాస్తవమా కాదా? పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తాను అనే సంద వచ్చే సందర్భంలో ప్రెస్ మీట్లు పెట్టి రావడానికి వీల్లేదంటే అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆ శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. మీరు ఏ విషయంలో చూసినా ఫెయిల్ ఉన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచి సక్సెస్ విజయానికి చిరునామాగా ఉన్నారు. మనం అన్ని ఫెయిలే ఉన్నాం, ఎప్పుడు ఫెయిలే ఉన్నాం, ఏ ఒకటి అలా ఎక్కడెక్కడ గెలుస్తున్నాం. కానీ ఇట ఈ విజయ రహస్యం తెలుసుకోమని, ఈ సక్సెస్ మంత్రాలో ఏముందో తెలుసుకోమని రేవంత్ రెడ్డి గారు పోచారాన్ని మన దగ్గరికి పంపించడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ శ్రేణులు, మెజార్టీ శ్రేణులన్నీ అద్భుతంగా ఆహ్వానిస్తున్నారు. మీరు కూడా మొదలు ఆహ్వానించి తర్వాత మరి ఎక్కడ తేడా వచ్చింది, ఏం తేడా వచ్చింది, ఎటువంటి విషయాలు వచ్చినాయి, ఎందుకంటే బేషరతుగా వచ్చుంటే మిమ్మల్ని కూడా ఆహ్వానం పలికేవారేమో. మీరు ఏ షరతులు పెట్టారేమో, ఏం షరతులు పెట్టారో, ఎందుకు షరతులు పెట్టారో అవి మీకే తెలవాలి. నిన్నటి ప్రెస్ మీట్లో ఎక్కడో కొన్ని చోట్ల మెజారిటీ రాలేదని, సురేష్ బాబా గారి దగ్గర రాలేదని, ఇంకో దగ్గర రాలేదని ఏదో మాట్లాడుతున్నారు. ఇటువంటి విషయాలన్నీ ఏంటంటే ఆ రోజున తెలంగాణ ఉద్యమంలో వర్ని మండలంలో బాగా ఉద్యమం జరిగిన ఊర్లు జాకోరా కావచ్చు, పాతవర్ణి కావచ్చు, తగిలేపల్లి కావచ్చు, ఇవన్నీ ఆ రోజున ఉద్యమానికి చాలా అనుకూలంగా ఉన్న ఊర్లు ఇవాళ బీజేపీకి అనుకూలంగా మారింది. ఇందులో సురేష్ బాబా గారితో ఇంకొకరితో తప్పు ఉంది అని మేమెవరూ అనుకోవట్లా. మరి అది నువ్వెందుకు అనుకుంటున్నావో నాకు తెలియదు. అసెంబ్లీ ఎలక్షన్లో మనకి ఇక్కడ సత్యనారాయణపురంలో మైనస్ వచ్చింది, ఎప్పుడు మైనస్ లేదు, ఇప్పుడు మైనస్ వచ్చింది. నీ నాయకత్వంలో మైనస్ వచ్చిందని మేమంటే ఈ రకమైన పరిస్థితి ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటున్నా. ఇంకా మనోహర్ గారి విషయం ఏదో మాట్లాడు. మనోహర్ గారు ఆయన శ్రీమంతుడు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ వెల్ సెటిల్డ్ ఉన్నారు. ఆయనకి నువ్వేదో సహాయం చేశానో లేదు బెయిల్ ఇప్పించి బెయిల్ ఇప్పించడానికి నువ్వే అడ్వకేట్ కాదు, అడ్వకేట్ దగ్గర జడ్జీల దగ్గర మధ్యవర్తిగా పనిచేశానంటే ఒప్పుకుంటాం, కానీ మేమే బెయిల్ ఇప్పించి బెయిల్ ఇప్పించామనే పరిస్థితి కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్ కాదు. బడాబాడు కాంట్రాక్ట్లో ఇరవై ఏడు లక్షల డిఫాల్టర్ అని ఎవరో చెప్పంగా విన్నాం. ఇప్పుడు కూడా బడాబాడు కాంట్రాక్ట్ని ఏదో చేసే ఉద్దేశంతో ఉంటే ఇదంతా శ్రీనివాసరెడ్డి గారికి తెలిసిపోయింది. శ్రీనివాసరెడ్డి గారు ముందు ఇటువంటి ఆటలు సాగవు అని నువ్వు వేరే గ్రూపు ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నావు. నువ్వు గ్రూపులు మెయింటైన్ చేస్తూ శ్రీనివాసరెడ్డి గారు బాలరాజు గ్రూపులు పెడుతున్నారు అనే పద్ధతిలో మాట్లాడుతున్నావు. ఇది పూర్తిగా తప్పు, అవాస్తవం. మేము పత్రికాముఖంగా ఖండిస్తున్నాం. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే బీర్పూరు మండల పార్టీ అధ్యక్షులు బోయిడి శంకర్ గారు కానీ, వర్ణీ అధ్యక్షులు సురేష్ బాబా గారు కానీ, చందూరు అధ్యక్షులు పోతరాజు శ్రీనివాస్ కానీ, మోసరా అధ్యక్షులు లక్ష్మణ గారు కానీ, రుద్రూరు అధ్యక్షులు అరుణ్ గారు కానీ, కోడీరు అధ్యక్షులు షాహిద్ గారు కానీ, పోతంగల్ అధ్యక్షులు శంకరన్న గాని, ఇంతమంది మద్దతు మద్దతుతోని బాలరాజు గారు పోచారం శ్రీనివాసరెడ్డికి ఆహ్వానం పలికి స్వాగతించారు. మీరు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇంతమంది అధ్యక్షులు కాదు, మీరు ఏం చేయగలుగుతారు? మీ దగ్గర కూడా ఒకళ్ళిద్దరు ఉంటే ఉండుండొచ్చు, కానీ ఇంతమంది అధ్యక్షులు ఈ రకమైన పరిస్థితి ఉంది. ఇది ప్రాపరు, మీరు చేసేది కరెక్ట్ కాదు. మీరు మీ వ్యక్తిగత లాభాల కోసం కార్యకర్తల్ని అయోమయానికి, గందరగోళానికి గురి చేసి ఈ నాలుగు సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర ఒక ఆరు మాసాల సమయం అయిపోయింది. ఇప్పుడు మనకి ఒక ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఒక కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, ఎంపీ గారు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో కార్యకర్తల పనులు కానీ, ప్రజల పనులు కానీ, డెవలప్మెంట్ కానీ, సంక్షేమం కానీ చేసుకోవడానికి అద్భుతమైన అవకాశాలు ఉంటే ఈ అవకాశాలన్నీ పక్కన పెట్టి ఈ గ్రూప్ రాజకీయాలతో ఎవరికి మనశ్శాంతి లేకుండా ఇవన్నీ గందరగోళ పరిస్థితులు సృష్టిస్తున్నారు. ఇటువంటి ఇటువంటి అన్ని మానుకోండి అని ఈ పత్రికాముఖంగా మీకు ఇంకోసారి తెలియజేస్తున్నాం. జడ్పీటీసీ చేసి పారిపో నేను ఎప్పుడు పారిపోయాను, ఏ రకమైన వ్యాపారాలు చేశాను అంటున్నావు. జడ్పీటీసీ చేసి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బాలరాజు గారు పోటీ చేసిన సందర్భంలో నీకు ఓటు హక్కు లేదు, సత్యనాపురంలో ఓటు హక్కు లేదు. తర్వాత మేము కొంతమంది ఆ రోజున గ్రామ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ పటేల్ ఆధ్వర్యంలో మేము అందరం కలిసి దగ్గర దగ్గర వెయ్యి సభ్యత్వాలు, వెయ్యి ఓటు హక్కులు, పోయిన ఓటు హక్కులు ఆ రోజున ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందో చాలా మందికి ఇక్కడ ఓట్లు పోయిన అయిపోయినాయి, వాళ్ళందరినీ తిరిగి చేర్పించాం. ఆ సందర్భంలో కూడా నీకు ఓటు రాలా, పార్లమెంట్ ఎలక్షన్ టైం నీకు ఓటు వచ్చినా నువ్వు వినియోగించుకోవాలా. ఇటువంటి ఎన్నో సందర్భాలు నీ మీద చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఇవాళ సరిపోదు, అవన్నీ అవసరం లేదు. పద్ధతిగా ఉండు, గ్రూప్ రాజకీయాలు మానే, సహకరించు, ప్రభుత్వానికి సహకరించు, గవర్నమెంట్కి సహకరించు. పోచారం శ్రీనివాసరెడ్డి గారిని సుస్థిరమైన ప్రభుత్వంలో ఉంటేనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేయగలుగుతాడనే ఉద్దేశంతో ఆయన్ని ఆహ్వానించారు. ఆయన్నే కాదు, ఇంకా పది మంది ఎమ్మెల్యేలను ఆహ్వానించారు. ఎవ్వరు ఎక్కడా తప్పు పడతలా. మీకు ఎందుకు తప్పు పడుతుంది? రే రవీందర్ రెడ్డి గారిది ఏదైనా విషయం ఉంటే రేవంత్ రెడ్డి గారు లేదా షట్కార్ గారు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఆయనకి న్యాయం చేస్తారో చేసుకోమను, మనకేం అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ఏం చేయగలుగుతాము? మన స్థాయిలో రవీందర్ రెడ్డికో ఇంకోళ్ళకో ఏదో మనం చేయగలిగే పరిస్థితుల్లో లేము. చేయగలిగే పరిస్థితి ఉన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరకు, సురేష్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది తప్ప సామాన్య కార్యకర్తలు అయిన మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టొద్దని, మమ్మల్ని విభేదిస్తూ మళ్ళీ మీరు అందరూ రండి కలిసి పనిచేద్దాం అనే పద్ధతి మంచిది కాదని, కార్పొరేషన్ చే నామినేటెడ్ పోస్టులు బీఫారాలు నువ్వు పంచుతానన్నావు, ఏ రకమైన అధికారం ఉంది నీకు పంచడానికి? నువ్వు ఎవరు పంచడానికి? ఇప్పుడు ఎల్లారెడ్డి శాసనసభ్యుడు గత ఎలక్షన్లో ఎల్లారెడ్డిలో జాజ్ నల్లమడుగు సురేందర్ ఎమ్మెల్యేగా గెలిచారు, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచాడు. గెలిచిన తర్వాత ఈయన టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాడు. టీఆర్ఎస్ పార్టీ అప్పుడే ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డిని కాదని ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా అన్ని నామినేటెడ్ పోస్టులు, అన్ని బీఫారాలు సురేంద్ర చేతుల మీద పంచడం జరిగింది. ఇంత చిన్న విషయం రాజకీయాల్లో మీకు తెలియదా? ఇక్కడ మాత్రం ఏం జరగబోతుంది రేపు? ఇక్కడ మాత్రం ఏం జరగబోతుంది? కాసుల బాలరాజు గారి ఆధ్వర్యంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారి పంచుతారు తప్ప నువ్వు పంచడానికి నీకు ఏ రకమైన హక్కు లేదు. వీళ్ళందరినీ తప్పుదారి పట్టించి మాట్లాడుతున్నావు తప్ప నువ్వు ఏమీ చేయలేవు, ఏమీ కాదు. నువ్వు ఇవన్నీ మానేసుకుని తప్పుడు కాక కలిసి వస్తే కలిసి వచ్చినట్టుగా ఉంటుంది. నువ్వు నిన్ను శ్రీనివాసరెడ్డి గారు కానీ కాసుల బాలరాజు గారు కానీ కలుపుకోవడానికి ఏంటంటే నువ్వు హ్యూమన్ రిలేషన్, వ్యక్తిగత సంబంధాలు సరిగా కొనసాగించవు, ఆర్థిక లావాదేవీలు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా లేవు, ఏ విషయం కరెక్ట్గా లేకపోవడం వల్ల వాళ్ళు నీకు సహకరించకపోవచ్చు. సహకరించే పరిస్థితి తెచ్చుకుని పెద్ద వయసు వచ్చేసింది, నాకన్నా పదేళ్ళు పెద్దోడివి, నీకన్నా శ్రీనివాసరెడ్డి గారు పదేళ్ళు పెద్దోడు, ఇప్పటికన్నా మారి ఈ పరిస్థితులన్నీ చక్కదిద్దుకుని నీకు నువ్వు ఆత్మవిమర్శన చేసుకుని సరిగ్గా ఉండాలి అని ఈ పత్రికాముఖంగా అందరి సమక్షంలో ప్రత్యేకంగా యలమంచిలి శ్రీనివాస.